నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
యనమల బ్రాండ్ వెనుక ప్రతి కార్యకర్త శ్రమదాగి ఉందని, తన నలభై మూడు ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో కార్యకర్తల నిస్వార్థ సేవలు ఇమిడి ఉన్నాయని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో యనమల పేర్కొన్నారు. రాజకీయం అంటే ప్రజాసేవ. అయితే దురదృష్టవశాత్తు రాజకీయాలు దారితప్పి అడ్డగోలు సంపాదన, కబ్జాలు, దోపిడీలకు నెలవుగా మారాయని ఆందోళన వెలిబుచ్చిన యనమల, సిద్ధాంతపరంగా రాజకీయాలు చేసేవారికి మాత్రం ప్రజల్లో సుస్థిర స్థానం పదిలంగా ఉంటుందని యనమల పేర్కొన్నారు. అందుచేతనే రాజకీయ ఔత్సాహిక యువత ప్రజల అభిమానాలు, ప్రజల ఆదరాభిమానాలు పొందేలా నాయకత్వ లక్షణాలను అందిపుచ్చుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఎన్టీఆర్ క్రమశిక్షణతో కూడిన సిద్ధాంతాలతో తెలుగుదేశం పార్టీని ఆవిష్కరిస్తే చంద్రబాబు పార్టీకి గట్టి పునాదులు నిర్మించారన్నారు. అధికారమంటే హోదా కాదని, పది మందికి జవాబుదారితనంగా పనిచేయాల్సి ఉంటుందన్న యనమల అలాంటప్పుడే సుదీర్ఘకాలం రాజకీయాల్లో రాణించగలుగుతామన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో నూరు శాతం విజయావకాశాలు పార్టీకి ఉన్నాయని, క్షేత్రస్థాయి నాయకులు ఇప్పట్నుంచే సమిష్టిగా సమన్వయంతో పనిచేస్తే క్లీన్ స్వీప్ చేయగలుగుతామని అన్నారు. అభ్యర్థుల ఎంపికలో ఏకాభిప్రాయం ఉండాలని, గొడవలు రాద్ధాంతాలకు చోటివ్వకుండా సమిష్టి నిర్ణయాలు ఉండాలన్నారు. సీనియర్ నేత చింతమనేని అబ్బాయి నిర్వహణలో సమావేశం జరిగింది.
ఎన్టీ రామారావు గారు అట్లా వేశారు. మనం లేచిపోతున్నారు కొంతమంది గారు ఒక మంచి గంటలో లేకపోతే రెండో తారీఖులో కూర్చోారు. మీకు వాతావరణం చెప్తాను. గండిపేటలో ఎన్టీ రామారావు గారు మేమంతా మంత్రులు, సీఎం గారు, ఎన్టీ రామారావు గారు ఒక మీటింగ్ పెట్టారు గండిపేటలో. కూర్చొని మాట్లాడుతున్నారు. ఎవరు స్టేజ్ ఎక్కారు. ఎన్టీ రామారావు స్టేజ్ ఎక్కారు. మంచి అమ్మ దిట్టంగా రాస్తుందంట గండిపేటలో. ఆయన చీఫ్ మినిస్టర్, ఆయన టాప్ లేదు, ఆయన కూడా లేదు. ఆ రోజు మనం చాలా బాగా ఉంది కూడా. మేమంతా మంత్రులు కింద కూర్చున్నాం, కుర్చీలు వేసుకున్నాం. అలాగే పెద్ద మనిషి మనకు ఆ టాపాలు ఇటువంటి అయితే బాగుంది కదా అన్నాడు. ఏం కూర్చో కూర్చోవాలి ఇంకా కొంతసేపు అని తిట్టాడు అమ్మని. తిట్టి పొద్దున్న మొదలు పది గంటలు మొదలు పెట్టింది, సాయంత్రం ఐదు గంటలకు ఉంది. ఐదు గంటల పొద్దున్న పది గంటల నుంచి ఐదు గంటల వరకు కూడా వెంటనే మా అమ్మవారు ఈ కార్యక్రమంలో ఒక ప్రధానమంత్రిలో అదృష్టంగా కార్యక్రమం పాల్గొన్నారు. వారి వారికి ఎమ్మెల్యే బాధ్యత నాగార్జున గారు మనం అంతా కూడా ఫెసిలిటేటర్స్ కార్యక్రమం చేయలేము. కాబట్టి ఆ ఎమ్మెల్యేగా సాధన పూర్తి చేశారు. ఏడు నెలలు ఐదు నెలలు అయింది. పదిహేను నెలల పైన ఆయన ఎమ్మెల్యే గారు బాధ్యత కూడా మీరందరూ కూడా ఆదరించారు. ఎమ్మెల్యే గెలిచినప్పుడు మీరు వడ్లమని చేయించారు. తర్వాత అప్పుడు డోర్ టు డోర్ వెళ్ళడం కాకుండా ఇప్పుడు కూడా ఏ చిన్న కార్యక్రమం వచ్చినప్పుడు కూడా ప్రతి కార్యక్రమం కూడా అటెండ్ అవుతూ ప్రజలతో మమేకం అవ్వాలి. రాజకీయ నాయకులు ఉండేటువంటి ప్రధానంగా ఏంటంటే మమేకం అవ్వాలి జనాలతోటి, ప్రజలకు సేవ చేయాలి. అంటే ఒరిజినల్ అర్థం అది. ఇప్పుడు రాజకీయం అంటే అర్థం మార్చేశారు మొత్తం అంతా కూడా. రాజకీయం అంటే దోపిడీ, కబ్జాలు, ఇటువంటి పరిస్థితులు వచ్చేసాయి. మన పార్టీకి అందుకని కొంత ఇబ్బంది అయినా ఎవరైనా మీకు మిత్రులు కూడా మన సిద్ధాంతపరంగా పార్టీ ఉన్నాం తప్ప ఎవరైనా పార్టీ చేసుకోవాలి, ఎవరి భూములు ఆక్రమించాలి, ఎవరి భూములు కబ్జా చేయాలి, లేకపోతే అడ్డదిడ్డంగా మనం డబ్బులు సంపాదించాలి, ఇది చేస్తే మరుసటి రోజు మీ రాజకీయ నాయకుల యొక్క లక్షణం కోల్పోతారు. అందుచేత కొంత నేను ఎవరితో బాధ చేసినప్పుడు కూడా నేను రాజకీయంగానే ఉన్నాను, నేను కఠినంగానే ఉన్నాను. ఎందుకు కఠినంగా ఉన్నానంటే పార్టీ నాకు కారణపడుతున్నారు. ఎందుకంటే మేము నారా ఎన్టీ రామారావు పోస్తే చంద్రబాబు నాయుడు కూడా ఒకే స్థాయిలో మేమంతా కూడా చేయించుకుంటాం. ఆ విధంగా చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు క్రమశిక్షణ కార్యక్రమం పెట్టారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా జనరల్ సెక్రటరీ అయిన తర్వాత జనరల్ సెక్రటరీ ఎమ్మెల్యేస్కి మంత్రులు కూడా ట్రైనింగ్ క్యాంపులు పెట్టారు. మంత్రులు చేసిన ట్రైనింగ్ క్యాంపులు అనుకోరు, మంత్రులు కూడా రాజకీయ నాయకులే. పదవులు ఏమున్నప్పుడు కూడా కింద మనం రావాలనుకుంటే, మళ్ళీ ముందుకు రావాలనుకుంటే, ముందుకు మంచి ఉండాలంటే ప్రజల దగ్గరికి రావాలి. ప్రజలే నాకు దేవుళ్ళు అన్నారు ఎన్టీ రామారావు గారు. సమాజమే దేవాలు, ప్రజలే దేవుళ్ళు అన్నారు. ఆ సూత్రాలు ఇప్పుడు కూడా మనం పాటించాలి అందరం కూడా. అంచేత ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఉండేటువంటి శక్తి ఎవరికి లేదు. ప్రజలు అనుకుంటే ఒక్క రోజుతో మార్చగలరు ఎవరినైనప్పుడు కూడా. మంచివాళ్ళు ఒకసారి అధికారంలో ఉంటాం, లేకపోతే కూడా అధికారం అనేటువంటి ప్రాణం కాదు. నేను అధికారంలో ఉన్నాను, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నా, ఇప్పుడు నియోజకవర్గ మామూలుగా ఉన్నాను, అయితే పాలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్నాను. సరే, పదవి కాదు ఇక్కడ కావాల్సినటువంటి పదవి వస్తాయి. ఇప్పుడు ఈ రోజు నాకు నేను చెప్పాను కదా, ఇంచుమించు పదిహేను వందల మందికి పదవులు ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయించారు. వాళ్ళందరికీ పార్టీ ఇచ్చిన పదవులే. మనం పైకి రికమెండ్ చేస్తామంటే పార్టీ ఏదైతే అధిష్టానం చెప్పిందో ఆ అధిష్టానం చెప్పిన వాళ్ళందరికీ కూడా పదవులు ఇచ్చాము. ఇందాక వచ్చారు సుబ్బు గారు ఎక్స్పర్ట్, సమర కార్పొరేషన్ డైరెక్ట్ చేశారు, అలాగే పవర్ కార్పొరేషన్ డైరెక్ట్ చేశారు మా దగ్గర, అలాగే నాయకుల కార్పొరేషన్ ఇచ్చారు మాకు, అది తయారు చేసుకోవాలి. ఇప్పుడే రిజర్వేషన్ ఇంకా ఫైనల్ కావాలి ఎక్కడ కూడా. కొత్త పంచాయతీలు వస్తాయో లేదో తెలియదు. రిజర్వేషన్ విలేజ్ రిజర్వేషన్ ఫైనలైజ్ అయిన తర్వాత ప్రతి విలేజ్ కూర్చుంటాం, మాట్లాడతాం. కానీ ఇప్పుడే మన వాళ్ళు మొదలెట్టారు, మాకు కావాలి మాకు కావాలి, ఎవరికి ఇప్పుడు ఎవరికి కూడా చెప్పాం. అనవసరంగా ఇప్పుడు మాకు కావాలి మాకు కావాలి గ్రామాల్లో గొడవలు పెట్టుకోవద్దు. మీరు గొడవలు పెట్టుకుంటే ప్రతిపక్షానికి అవకాశం ఇచ్చినట్టే గొడవ. అంటే మీరు ప్రయోజనం ముందు కూర్చోవాలి. ప్రతి ఊరు మేము అందరికీ నాయకులు కూడా చెప్పారు, మండల నాయకులందరికీ కూడా. మీరు ముందు మీ ఊళ్ళో సెటిల్ చేసుకోవాలి. మీ ఊరు సెటిల్ కాకపోతే మా దగ్గరకు వస్తే మేము సెటిల్ చేస్తాం. నా వరకు వచ్చే వరకు మీరు మండల నాయకులు చేయొద్దు అని చెప్పాను. వాళ్ళు స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. మీరు మండలానికి నా అవకాశం ఇచ్చింది, మీరు మీ మండలంలో ఉండేటువంటి విలేజెస్ సెట్ చేసుకోవడానికి. అంతగా అవ్వకపోతే అప్పుడు మేము ఎమ్మెల్యే కానీ నేను కూడా చూస్తాము. అంచేత ఆ విధంగా మనం చేసుకుంటే hundred percent local bodies Telugu Desam party జిల్లా ఎగరగారు అది మీకు సమాచారం లేదు. ఏ విధమైనటువంటి అనుమానం లేదు, మనం గెలుస్తామని కూడా. దాని ముందు మనం చేసేటువంటి ప్రయత్నం మన గ్రామంలో ఏదైతే ఉన్నాయో ఆ గ్రామంలో ఒకవేళ ఏదైనా చిన్న ఇబ్బందులు అయితే అవన్నీ సెపరేట్ చేసుకోవాలి. మేము వర్కులంతా అభివృద్ధి కార్యక్రమాల గురించి అన్నగారు చెప్పారు, డిఏ గారు చెప్పారు. దాదాపు రెండు వందల తొంభై ఏడు కోట్లు నుంచి మూడు వందల కోట్లు ఈ పదిహేను నెలల్లో మనం ఈ నియోజకవర్గంలో ఖర్చు పెట్టారు. బహుశా రాష్ట్రంలో ఎక్కడా ఖర్చు పెట్టింది అమౌంట్. మనకు ఉండేటువంటి సోర్సెస్ అన్ని ఉపయోగించుకున్నాం. అటు ఎమ్మెల్యే గారు ద్వారా వచ్చేటువంటి, గవర్నమెంట్ ద్వారా వచ్చేటువంటి, నేను ప్రయత్నం చేస్తే వచ్చి, మీరందరూ కూడా నాయకుల ప్రయత్నాలు చేస్తూ వచ్చి మొత్తం ఏదైతే చరిత్రలో ఎప్పుడూ నేను అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇంత ఖర్చు పెట్టారు. మూడు వందల కోట్ల రూపాయలు నియోజకవర్గంలో మూడు మండలాలు అదేవిధంగా టౌన్ ఖర్చు పెట్టాం. టౌన్ ప్రత్యేకంగా ముప్పై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. అంతేకాదు అభివృద్ధి కార్యక్రమాలకు మన నియోజకవర్గంలో లోటు లేదు. అదేవిధంగా ఏలూరు హౌసింగ్ అంతా కూడా ఏలూరు కూడా కొన్ని కాలంలో పనిచేస్తారు ఎమ్మెల్యే గారు. మళ్ళీ రాబోయే రోజుల్లో ఇంకా హౌసింగ్ వచ్చినట్టు అందరితో మాట్లాడతాం, మాట్లాడి చేస్తాం. ముఖ్యంగా మనం ఏంటంటే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఆటోమేటిక్గా ఏదైతే ఉందో ఈ మన డైరెక్ట్ పేమెంట్స్ అయిపోతుంది. ఆ డైరెక్ట్ పేమెంట్ అయిపోతుంది కాబట్టి మనము అక్కడ స్థానికంగా ఉంది చూడగల పెన్షన్ ఫండ్ ఇవన్నీ కూడా అంటే మనం చూడాలి. అంటే రాజకీయం చేయడంలో అభివృద్ధి సంక్షేమం ఒకటే కాదు, రాజకీయంగా మన పేరు స్థానికంగా పేరు వేసుకోవాలి, రాజకీయంగా మనం తెచ్చుకోవాలి, ఒక మంచి రాజకీయ నాయకుడిగా తయారవ్వాలి. అందుచేత మనకి ఆ విధమైనటువంటి గుర్తింపు వస్తుంది. ఆయా గ్రామాల నుంచి ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క అభిమానికి అందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారం. సరైన కూర్చోండి. కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా వచ్చేసినటువంటి ఎక్స్ ఎమ్మెల్యే మన అశోక్ బాబు గారు ఇచ్చిన వాళ్ళు కాదు, ఆయన మనందరి కూడా గౌరవంతో ఈ కార్యక్రమాన్ని వచ్చారన్నమాట. ఆయన ఒక మంచి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. అదే కాకుండా నాకంటే ముందు గురుబాబు గారు, విజయ్ కుమార్ అంతా కూడా ఈ యొక్క తుని నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. అంత అన్ని సంవత్సరాలు పాలించినటువంటి కుటుంబాలు, అటువంటి కుటుంబానికి ఒక వ్యక్తులను పార్టీకి అవమానం కాదన్నప్పటికీ కూడా వ్యక్తుల్ని మనం అభిమానించేటువంటి గౌరవం కూడా తెలుగుదేశం పార్టీ యొక్క సంస్కృతి. అందుకని మన సంస్కృతిలో మనకు సహాయం చేసేవారు కానీ, మనతో కలిసి చేసేవారు కానీ, మనకు అన్ని విధాలుగా సహాయపడినటువంటి కానీ ఈ పార్టీ ఎప్పుడు కూడా ఎవరిని కూడా మరొకరిని కూడా మీకు సందర్భంగా మాట్లాడుతుంది. అలాగే కూటమి జనసేన నాయకులు కూడా కూటమి ప్రభుత్వం కాబట్టి కొంతమందిని ఇష్టం రావాలన్నా అంటే పార్టీ కార్యక్రమాలు కూడా వారికి ఎవరైతే మన కార్యక్రమాలు పాల్పంచుకోవాలని అనుకుంటున్నారో వారిని కూడా రమ్మని వారు వచ్చారు. వారు కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు మనకి ఒక అబ్బాయి కృష్ణ ఎప్పటి నుంచో నాకు పరిచయం. డాక్యుమెంట్లో ఆ డాక్యుమెంట్ ప్రకారంగా వాళ్ళని అనుకూలంగానే మనం డాక్యుమెంట్ తయారు చేసాం. అంటే అభివృద్ధి కార్యక్రమాల గురించి మీరు ఏం చూడక్కర్లేదు. అదేవిధంగా రెండో వ్యక్తిగా మీరందరూ బాగుపడాలి, మీరందరూ ఆర్థికంగా బాగుపడాలి, అదేవిధంగా సామాజికంగా బాగుపడాలి. ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనారిటీస్ కానీ వీళ్ళందరికీ కూడా వాళ్ళకి తగినటువంటి కార్యక్రమం చేయాలి. సమసమాజం స్థాపించడంలో అంబేద్కర్ గారు ఏదైతే చేశారో అదే మన తుని నియోజకవర్గంలో మనం పాటిస్తామని కూడా మీకు సందర్భంగా మనం చేస్తున్నాం. నేను ఈ సందర్భంగా చెప్తున్నాను, నాకు నాకు కానీ దివ్య కానీ పార్టీలో కానీ ఇష్ట అయిష్టాలు ఎవరు లేవు. అలాగే యొక్క అబ్బాయి అంటే ఇష్టం, లేకపోతే రవి అంటే ఇష్టం లేదు, అదేవిధంగా దివ్య అంటే లేదు, అంటే ఇష్ట ఇష్టాలు లేకుండా మాకు మాకు నాకు లేదు. ఎవరైతే పార్టీకి సిన్సియర్గా పనిచేస్తారో వాళ్ళంటేనే ఇస్తాను. లేకపోతే ఊరికే కాలక్షేపం చేసి ఏమీ పని చేయకుండా నాకు అన్ని పనులు కావాలి, అదేవిధంగా అన్ని విధాలుగా నేను బాగుపడాలి అంటే ఏమో బాగు చేసే బాధ్యత నాది. నేను ఆర్థిక వనరులు ఏ విధంగా సమకూర్చాలో ఆ విధంగా సమకూరుతున్నాను. ఎన్ఆర్ఐ చేస్తున్నారు. మనం మనకు వచ్చి గవర్నమెంట్ శివారుతో సహా ఇచ్చాం. నా సెక్రటరీ నా ప్రతి ఊరికి, ప్రతి కార్యకర్తకి కార్యకర్త one days, two days, three days, four days. One తయారు చేస్తే టూకి వెళ్తా, టూ తయారు చేస్తే త్రీకి వెళ్తా, త్రీ తయారు చేస్తే ఫోర్కి వెళ్తా. ఇలా ఏమైనా నిన్న మా నాన్నగారు పార్టీ అని అనుకోకండి. ఎవరిని కాదు, పార్టీ కూడా నాన్నే కాదు, రాష్ట్ర పార్టీ. మా పేరులో అనేక మంది ఉంటారు. పార్టీకి ఎవరు సంస్థ వాళ్ళే ఉంటారు. అంతే ప్రతి హ్యాండ్లెట్కి ప్రతి శివారు కూడా ఎన్ఆర్ఐ కూడా చేశారు. ప్రతి గ్రామానికి ఇచ్చాం, ప్రతి పంచాయతీకి ఇచ్చాం. ఆ విధంగా ఎవరే కాకుండా ఆ ఊళ్ళో నాయకుల్ని కట్టబెట్టుకున్నాం. ఎందుకంటే కొద్దిగా ఆర్థిక ఎకనామిక్ ఎంపవర్మెంట్ అంటారు, కొద్దిగా ఆర్థిక స్తోమత పెరుగుతుందనే ఉద్దేశంతో ఆ విధమైనటువంటి స్కీములన్నీ కూడా మన ద్వారా చేస్తున్నారు. ఇంత బలమైనటువంటి శక్తిని మీకు ఇచ్చినప్పుడు మీరు రాజకీయంగా స్థిరపడాల్సినటువంటి అవసరం మీకు ఉంటుంది. ఆ విధంగా మీరు రాజకీయంగా స్థిరపడితే పార్టీ బలంగా ఉంటుంది. ఇప్పుడు వరకు నలభై మూడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఉంది. ఇంకొక నలభై మూడు సంవత్సరాల పార్టీ తెలుగుదేశం పార్టీ నిలబెట్టేటువంటి బాధ్యత మీదని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం.